యుక్త వయసుకు వచ్చినప్పుడు వారికంటూ ఒక ఇష్టం ఉంటుంది కాబట్టి వారికి ఇష్టమైన వారిని పెళ్లి చేసుకుంటారు. అమ్మ అంటది, మా ఇది నీకు మంచిది కాదు, ఓ చక్కటి సంబంధాన్ని చూసి పెళ్లి చేస్తాంలే అని చెప్పినా ఊరుకోదు. అటు అబ్బాయి తరపున వాళ్ళు కూడా ఇది మనకు సంబంధించిన విషయం కాదు, ఒక మంచి కుటుంబాన్ని చూసి పెళ్లి చేస్తాంలే అని చెప్పినా ఒప్పుకోరు. పెద్దలను ఎదిరించి, అలాగనే కుటుంబాలను ఎదిరించి, తల్లిదండ్రుల యొక్క మనసును గాయపరిచి వారి ఇష్టం వచ్చినట్లు వారు ప్రయాణం చేసి, లేకపోతే చచ్చిపోతాం, ఆ అమ్మాయి లేకపోతే నేను లేను, నేను లేకపోతే ఆ అమ్మాయి లేదు అన్నట్టుగా వారు ఇరువురు కూడా గమనించండి, మాట్లాడుకొని ధైర్య సాహసాలు చేసి, గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, కొంతకాలం తర్వాత వారు కూడా విడిపోతారు. చచ్చిపోవడానికి ఇష్టపడిన వాళ్ళు, నువ్వే కావాలి నువ్వే కావాలి అనుకున్న వ్యక్తులు కూడా విడిచి వెళ్ళిపోయినటువంటి అనుభూతి మనకు కనబడుద్ది. ఒక ఇద్దరు వ్యాపారస్తులు ఉంటారు. ఆ వ్యాపారస్తులు వ్యాపారం చేస్తూ ఉంటారు. వ్యాపారంలో ఏదో ఒక సమస్య వస్తుంది, విడిపోతారు. అట్లాగనే గమనించండి, మనుషులు సహజంగా ప్రియ దేవుని బిడ్డలారా, భార్య భర్తలు ఒకరినొకరు చెయ్యి విడిచిపెడతారు. నేను నీకు, నాకు నువ్వు అనుకున్నటువంటి ప్రేమికులు కూడా చెయ్యి విడిచిపెడతారు. వ్యాపారస్తులు కూడా ఏం చేస్తారు? వ్యాపారం కుదరకపోతే చెయ్యి విడిచిపెడతారు. మరి దేవుడు కూడా విడిచిపెడతాడా? చెప్పండి చెప్పండి, దేవుడు కూడా విడిచిపెడతాడా మనుషుల్ని? విడిచిపెట్టడా? ఎందుకని? నేను అంటాను విడిచిపెడతాడని నేను అంటా. ఒక మనిషి ఏ రీతిగా అయితే ఒడంబడిక చేసుకుని, ప్రమాణం చేసుకుని భార్యాభర్తలుగా సాగిపోతూ గిట్టనప్పుడు భర్త భార్యని, భార్య భర్తను ఎట్టయితే విడిచిపెడతారో, ప్రాణానికి ప్రాణము అనుకుని, దేనికైనా సిద్ధం అనుకుని చచ్చిపోవడానికి.